వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం 37వ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. 36వ అధ్యాయపరంగా మనం సద్గురువు దక్షిణ అడగటంలోనూ అడగకపోవటంలోనూ గల ఆంతర్యాలను గురించి చాలా అంశాలు చర్చించుకున్నాం. నేటి అధ్యాయపరంగా మనం చావడి ఉత్సవం అనే అంశం రీత్యా ఆనాడు ఆ ఉత్సవాన్ని మనం తిలకించలేకపోయినప్పటికీ ఈనాడు మనోచక్షువులతో తిలకించగలిగేటువంటి భాగ్యాన్ని ఈ యొక్క అధ్యాయపరంగా హేమాడ్ పంత్ గారు మనకందరికీ సవిస్తరంగా అందజేశారు అంటే అతిశయోక్తి కాదమ్మా. పూర్తి ఏకాగ్ర మనస్కులమై అందున ఈ పవిత్ర గురువారం ఈ అధ్యాయం మనం, అంటే నేను ఆడియో ఈ రోజున చేస్తున్నాను, మీకు ఇది రేపటికి వస్తుంది. ఇలా చెప్పుకోవటం కూడా పూర్ణ గురుకృపగా మనం భావించుకుంటూ పారాయణ ఆరంభిద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. చావడి ఉత్సవం. హేమాడ్ పంత్ ఈ అధ్యాయములో కొన్ని వేదాంత విషయములు ప్రస్తావించిన పిమ్మట చావడి ఉత్సవమును గూర్చి వర్ణించుచున్నారు. తొలి పలుకు. శ్రీ సాయి జీవితం మిక్కిలి పావనమైనది. వారి నిత్యకృత్యములు ధన్యములు, వారి పద్ధతులు చర్యలు వర్ణింపనలవి కానివి. కొన్ని సమయములందు వారు బ్రహ్మానందముతో మైమరచెడివారు, మరికొన్ని సమయములందు ఆత్మజ్ఞానముతో తృప్తి పొందెడివారు.
ఒక్కొక్కప్పుడు అన్ని పనులను నెరవేర్చుచు ఎట్టి సంబంధము లేనట్లుండెడివారు. ఒక్కొక్కప్పుడు ఏమియూ చేయనట్లు కనిపించినప్పటికీ వారు సోమరిగా గాని నిద్రితులుగా గాని కనిపించెడివారు కారు. వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానం చేసెడివారు. వారు సముద్రము వలె శాంతముగా తొణకకయుండినట్లు కనిపించినను వారి గాంభీర్యము లోతు కనుగొనరానివి. వర్ణనాతీతమైన వారి నైజమును వర్ణింపగలవారు ఎవ్వరు? పురుషులను అన్నదమ్ముల వలె, స్త్రీలను అక్క చెల్లెండ్ర వలె, తల్లుల వలె చూచుకొనుడివారు. వారి శాశ్వత స్ఖలిత బ్రహ్మచర్యము అందరూ ఎరిగినదే. వారి సాంగత్యమున మనకు కలిగిన జ్ఞానము మనము మరణించు వరకు నిలుచుగాక. సాయిరాం. ఎల్లప్పుడూ హృదయపూర్వకమగు భక్తితో వారి పాదములకు సేవ చేసెదముగాక. సాయిరాం. వారిని సకల జీవకోటి యందు చూచెదముగాక. సాయిరాం. వారి నామమును ఎల్లప్పుడూ ప్రేమించెదముగాక. సాయిరాం. వేదాంత సంబంధమైన దీర్ఘోపన్యాసము చేసిన పిమ్మట హేమాడ్ పంత్ చావడి ఉత్సవమును వర్ణించుటకు మొదలెడెను. చావడి ఉత్సవం. బాబా శయనశాలను ఇదివరకే వర్ణించి తిని. వారు ఒకనాడు మసీదులోనూ ఇంకొకనాడు చావడిలోనూ నిద్రించుచుండిరి. మసీదుకు దగ్గరలోనే చావడి రెండు గదులతో ఉండెడిది. బాబా మహాసమాధి చెందు వరకు ఒకరోజు మసీదులో ఇంకొక రోజు చావడిలో నిద్రించుచుండిరి. 1910 డిసెంబర్ 10వ తేదీ నుండి చావడిలో భక్తులు పూజా హారతులు జరుపమొదలుడిరి. బాబా కటాక్షముచే దీనినే ఇప్పుడు వర్ణింతుము. చావడిలో నిద్రించు సమయము రాగా భక్తులు మసీదులో గుమిగూడి కొంతసేపు మంటపములో భజన చేసెడివారు. భజన బృందము వెనుక రథము, కుడివైపు తులసీ బృందావనం, ముందర బాబా, వీని మధ్య భజన జరుగుచుండెను. భజన యందు ప్రీతి గల స్త్రీ పురుషులు సరి అయిన కాలమునకు వచ్చుచుండిరి. కొందరు తాళములు, చిరుతలు, మృదంగము, కంజీర, మద్దెలలు పట్టుకుని భజన చేయుచుండెడివారు. సూదంటు రాయి వలె శ్రీ సాయిబాబా భక్తులందరినీ తమ వద్దకు ఈడ్చుకొనిడివారు. బయట బహిరంగ స్థలములో కొందరు దివిటీలు సరిచేయుచుండిరి, కొందరు పల్లకీని అలంకరించుచుండిరి, కొందరు బెత్తములను చేత ధరించి శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అని కేకలు వేయుచుండిరి. మసీదు మూలలు తోరణములతో అలంకరించుచుండిరి. మసీదు చుట్టూ దీపముల వరుసలు కాంతిని వెదజల్లుచుండెను. బాబా గుర్రము శ్యామకర్ణ సజ్జితమై బయట నిలుచుండును. అప్పుడు తాత్యా పాటీల్ కొంతమందిని వెంట పెట్టుకుని వచ్చి బాబాను సిద్ధముగా ఉండుడని చెప్పెడివాడు. బాబా నిశ్చలముగా కూర్చునిడివారు. తాత్యా పాటీలు వచ్చి బాబా చంకలో చెయ్యి వేసి లేవనెత్తుచుండెను.
పెద్దవారైపోయారు బాగుండు. తాత్యా బాబాను మామా అని పిలిచెడివాడు. నిజముగా వారి బాంధవ్యం మిక్కిలి సన్నిహితమైనది. బాబా శరీరంపై మామూలు కఫనీ వేసుకుని చంకలో సటకా పెట్టుకుని చిలుమును పొగాకును తీసుకుని పైన ఉత్తరీయం వేసుకుని బయలుదేరుటకు సిద్ధపడుచుండిరి. పిమ్మట తాత్యా జలతారు సెల్లాను బాబా వడలిపై వేసెడివాడు. అటు పిమ్మట, వడలు అంటే శరీరమమ్మ అది, అటు పిమ్మట బాబా తన కుడిపాదము బొటను వ్రేలుతో ధునిలోని కట్టెలను ముందుకు త్రోసి కుడి చేతితో మండుచున్న దీపము నార్పి చావడికి బయలుదేరుడివారు. అన్ని వాయిద్యములు మ్రోగడివి. మతాబా మందు సామానులు అనేక రంగులు ప్రదర్శించుచు కాలడివి. పురుషులు స్త్రీలు బాబా నామము పాడుచు మృదంగము వీణల సహాయముతో భజన చేయుచు ఉత్సవములో నడుచుచుండిరి. కొందరు సంతోషముతో నాట్యమాడుచుండిరి. కొందరు జెండాలను చేతపట్టుకొనుచుండిరి. బాబా మసీదు మెట్లపైకి రాగా భాల్దారులు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అని కేకలు పెట్టుచుండిరి. బాబా కిరుప్రక్కల చామరములు మొదలగునవి పట్టుకుని విసురుచుండిరి. మార్గమంతయు అడుగులకు మడుగులు పరిచెడివారు. వానిపై బాబా భక్తుల కేలూతతో నడిచెడివారు. కేలూతతో అంటే చేయూతతో, పెద్దవారైపోయారు కదా పాపం, అందుకని ఇట్లా చేయి పట్టుకుని నడిచేవారనమాట. తాత్యా ఎడమ చేతిని, మహల్సాపతి కుడి చేతిని, బాపు సాహెబ్ జోగు శిరస్సుపై ఛత్రమును పట్టుకునడివారు. ఈ ప్రకారముగా బాబా చావడికి పైన మగుచుండెను. బాగుగాను పూర్తిగాను అలంకరించిన ఎర్ర గుర్రం శ్యామకర్ణ దారి తీయుచుండెను. దాని వెనుక పాడెడువారు, భజన చేయువారు, వాయిద్యములు మ్రోగించువారు, భక్తుల సమూహము ఉండెడిది. హరినామస్మరణముతోనూ బాబానామస్మరణముతోనూ ఆకాశం బ్రద్దలగునటుల మారుమ్రోగుచుండెను. ఈ మాదిరిగా శోభాయాత్ర మసీదు మూల చేరుసరికి ఉత్సవములో పాల్గొను వారందరూ ఆనందించుచుండిరి. ఈ మూలకు వచ్చుసరికి బాబా చావడి వైపు ముఖము పెట్టి నిలిచి ఒక విచిత్రమైన ప్రకాశముతో వెలిగడివారు. వారి ముఖము ఉదయ సంధ్య వలె లేదా బాలభానుని వలె ప్రకాశించుచుండెను. అచట బాబా ఉత్తరము వైపు ముఖము పెట్టి కేంద్రీకరించిన మనస్సుతో నిలిచెడివారు. వారిని ఎవరో పిలుచునట్లు కనిపించెడిది. సమస్త వాయిద్యములు మ్రోగుచున్నప్పుడు బాబా తన కుడి చేతిని క్రిందకు మీదకు ఆడించెడివారు. అట్టి సమయమున కాకాసాహెబ్ దీక్షిత్ ముందుకు వచ్చి ఒక వెండి పళ్ళెరములో పువ్వులు గులాల్ పొడిని తీసుకుని బాబాపై పెక్కుసార్లు చల్లుచుండెను. అట్టి సమయమందు సంగీత వాయిద్యములు వాని శక్తి కొలది ధ్వనించుచుండెను. సాయిరాం. బాబా ముఖము స్థిరమైన ద్విగుణీకృత శోభతోడను సౌందర్యముతోడను వెలుగుచుండెను. అందరూ ఈ ప్రకాశమును మనసారా గ్రోలుచుండిరి. ఆ దృశ్యమును ఆ శోభను వర్ణించుటకు మాటలు చాలవు. ఒక్కొక్కప్పుడు ఆనందమును భరించలేక మహల్సాపతి దేవత ఆవేశించిన వాని వలె నృత్యము చేయువాడు. కాని బాబా యొక్క ధ్యానం ఏమాత్రము చెక్కు చెదరకయుండెడిది. చేతిలో లాంతరు పట్టుకుని తాత్యాపాటీలు బాబా ఎడమ ప్రక్క నడుచుచుండెను. భక్త మహల్సాపతి కుడివైపు నడుచుచు బాబా సెల్లా అంచును పట్టుకుని నడిచెడివారు. ఈ ఉత్సవం ఎంతో రమణీయముగా ఉండెడిది. వారి భక్తి చెప్పనలవి కానిది. ఈ పల్లకీ ఉత్సవమును చూచుటకు పురుషులు, స్త్రీలు, ధనికులు, పేదవారు గుమిగూడుచుండిరి. అంటే ఎలాంటి భేదము లేదు, అంతా ఆత్మస్వరూపులే అన్నమాట అక్కడ. అది బాబా నెమ్మదిగా నడుచుచుండెను. భక్తి ప్రేమలతో భక్త మండలి బాబా కిరుప్రక్కలా నడుచుచుండెడివారు. వాతావరణమంతయు ఆనందపూర్ణమై ఉండగా శోభాయాత్ర చావడి చేరుచుండెను. ఆ దృశ్యము ఆ కాలము గడిచిపోయినవి. ప్రస్తుతము గాని ఇహ ముందు గాని ఆ దృశ్యమును గనలేము. అయినను ఆ దృశ్యమును జ్ఞప్తికి తెచ్చుకొని భావన చేసినచో మనస్సుకు శాంతి తృప్తి కలుగును. సాయిరాం. చావడిని బాగుగా అలంకరించుచుండిరి. దానిని తెల్లని పైకప్పుతోనూ నిలువుటద్దములతోనూ అనేక రంగుల దీపములతోనూ వ్రేలాడగట్టిన గాజుబుడ్డీలతోనూ అలంకరించుచుండిరి. చావడి చేరగనే తాత్యా ముందు ప్రవేశించి ఒక ఆసనము వేసి బాలీసు నుంచి బాబాను కూర్చుండబెట్టి మంచి అంగరఖ తొడిగించిన పిమ్మట భక్తులు బాబాను 1000 విధముల పూజించుచుండిరి. బాబా తలపై తురాయి కిరీటమును పెట్టి పువ్వుల మాలలు వేసి మెడలో నగలు కూడా వేయుచుండిరి. సాయిరాం. ముఖమునకు కస్తూరి నామమును మధ్యన బొట్టును పెట్టి మనస్ఫూర్తిగా బాబా వైపు హృదయానందకరముగా చూచెడివారు. తలపై కిరీటము అప్పుడప్పుడు తీయుచుండెడివారు. లేనిచో బాబా దానిని విసిరివేయుచునని వారి భయం. బాబా భక్తుల అంతరంగమును గ్రహించి వారి కోరికలకు లొంగియుండెడివారు.
వారు చేయుదానికి అభ్యంతర పెట్టువారు కారు. ఈ అలంకారముతో బాబా మిక్కిలి సుందరముగా కనిపించుచుండిరి. నానాసాహెబ్ నిమోన్కర్ గిర్హున తిరుగు కుచ్చుల ఛత్రమును పట్టుకొనుచుండెను. బాపు సాహెబ్ జోగ్ ఒక వెండి పళ్ళెములో బాబా పాదములు కడిగి అర్ఘ్యపాద్యములర్పించి చేతులకు గంధము పూసి తాంబూలమునిచ్చుచుండెను. బాబా గద్దెపై కూర్చునియుండగా తాత్యా మొదలగు భక్తులు వారి పాదములకు నమస్కరించుచుండిరి. బాలీసుపై ఆనుకుని బాబా కూర్చుని ఉండగా భక్తులు ఇరువైపులా చామరములతోనూ విసనకర్రలతోనూ విసురుచుండిరి. అప్పుడు శ్యామ చిలుమును తయారు చేసి తాత్యాకు ఇవ్వగా అతడొక పీల్పు పీల్చి బాబాకు ఇచ్చుచుండెను. బాబా పీల్చిన పిమ్మట భక్త మహల్సాపతికి ఇచ్చెడివారు. తదుపరి ఇతరులకు లభించుచుండెను. జడమగు ఆ చిలుము ధన్యమైనది. మొట్టమొదట అది అనేకానేక తపః పరీక్షలకు ఆగవలసి వచ్చెను. కుమ్మరులు దానిని త్రొక్కుట, ఎండలో ఆరపెట్టుట, నిప్పులో కాల్చుట వంటివి సహించి తుదకు అది బాబా ముద్దుకు హస్తస్పర్శకు నోచుకున్నది. అది కాబట్టి జీవులమందరం కూడా కష్టాలు, కన్నీళ్లు, దురితాలు, దరిద్రాలు, దౌర్భాగ్యాలు, ఆశాకోశాలు, అజ్ఞాన తిమిరాలు ఇవన్నీ కూడా ఎన్ని వేధిస్తున్నా కూడా చక్కగా ఆ చిలుం వలె హాయిగా రాటు తేలి అట్లా ఉంటే ఏదో ఒకనాడు ఆ సద్గురువు, ఆ పూర్ణ పరబ్రహ్మ మనలని అలా అక్కున చేర్చుకుంటారు అని విశ్వసిద్దాం. ఏమ్మా, ఆ ఉత్సవం పూర్తి అయిన పిమ్మట భక్తులు పూలదండలను బాబా మెడలో వేసడివారు. వాసన చూచుటకు పువ్వుల గుత్తులను చేతికిచ్చెడివారు. బాబా నిర్వ్యామోహము, అభిమాన రాహిత్యములకు అవతారమగుట చేత ఆ అలంకరణములను గాని మర్యాదలను గాని లెక్క పెట్టెడివారు కారు. భక్తులందుగల అనురాగముచే వారి సంతుష్టి కొరకు వారి ఇష్టానుసారము చేయుటకు ఒప్పుకొనుచుండిరి. ఆఖరుకు బాపు సాహెబ్ జోగ్ సర్వలాంఛనములతో హారతినిచ్చువాడు. హారతి సమయమున బాజా భజంత్రి మేళతాళములు స్వేచ్ఛగా వాయించువారు. హారతి ముగిసిన పిమ్మట భక్తులు ఆశీర్వాదమును పొంది బాబాకు నమస్కరించి ఒకరి తరువాత ఒకరు తమ తమ ఇండ్లకు పోవుచుండిరి. చిలుము, అత్తరు, పన్నీరు సమర్పించిన పిమ్మట తాత్యా ఇంటికి పోవుటకు లేవగా బాబా ప్రేమతో అతనితో ఇట్లనును, నన్ను కాపాడుము, నీకిష్టమున్నచో వెళ్ళుము, కాని రాత్రి ఒక్కసారి వచ్చి నా గూర్చి కనుగొనుచుండుము.
అనెను. అట్లనే చేయుదును అనుచు తాత్యా చావడి విడిచి గృహమునకు పోవుచుండెను. బాబా తన పరుపును తానే అమర్చుకొనువారు. 50-60 దుప్పట్లను ఒకదానిపై ఇంకొకటి వేసి దానిపై నిద్రించువారు. మనము కూడా ఇప్పుడు విశ్రమించెదము. ఈ అధ్యాయమును ముగించకముందు భక్తులకొక మనవి. ప్రతిరోజు రాత్రి నిద్రించుటకు ముందు సాయిబాబాను వారి చావడి ఉత్సవమును జ్ఞప్తికి తెచ్చుకొనవలెను. ఇది శ్రీ సాయి సచ్చరిత్రం 37వ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.